వృషభ రాశి వారికి 10, 11, 12 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. చీకొట్టిన వాళ్లే మీ కాళ్ళ దగ్గరకు వస్తారు. అలానే కాకుండా మీ సమస్యలన్నీ కూడా పోతాయి. అద్భుతంగా మీ జీవితం ఉండబోతుంది. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. వృషభ రాశి వారండి ముఖ్యంగా గమనించుకుంటే చాలా రోజుల నుంచి కూడా ఏంటంటే కనుక బాధల్లో ఉన్నారు, కొన్ని కష్టాలు అనుభవిస్తున్నారు. ఎవరికి కూడా మీ బాధలో అంటే చెప్పుకోలేకపోతున్నారనమాట. నా అనుకున్న వాళ్ళే నన్ను మోసం చేస్తున్నారు, నాకు ఇన్ని బాధలు వచ్చినా ఏంటంటే చెప్పుకోవడానికి ఎవరు లేరని మీ మనసులోనే పెట్టుకుని బాధపడుతున్నారు కదా. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, మీ రోజులు మారబోతున్నాయి, మీకు మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి, అద్భుతంగా మీ లైఫ్ ఉండబోతుంది. మీరు కోరుకున్నట్టుగా ఏంటంటే కనుక మీ జీవితం మారబోతుందని చెప్పొచ్చు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక వృషభ రాశి వారికి 3 రోజులు కూడా అండి అద్భుతమైన ఫలితాలతో ఏంటంటే పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో, ఎవరైతే మిమ్మల్ని చీకొట్టారో అలాంటి వాళ్ళు మీ కాళ్ళ దగ్గరికి వస్తారండి. మీరు చెప్పినట్టు వాళ్ళు వింటారనమాట. మళ్ళీ ఏంటంటే కనుక వాళ్ళు మీతో స్నేహం కలుపుకుంటారు, మీతో కలిసిమెలిసి ఉంటారనమాట. ఏ వ్యక్తులు రాబోతున్నారు, అలానే కాకుండా మీకు ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా ఈ వ్యక్తి మీ జీవితంలో కూడా ప్రవేశిస్తున్నాడు అనమాట. ఈ వ్యక్తి ప్రవేశంతో ఏంటంటే కనుక కోట్ల సంపాదన మీ సొంతం కాబోతుంది. అనేక రకాల సమస్యల నుంచి, బాధల నుంచి మీరు బయటపడబోతున్నారు. అన్ని విధాలుగా కూడా ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుందని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా మనం గమనించుకుంటే ఈ యొక్క వృషభ రాశి వారండి మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తులండి, చాలా అందంగా ఉంటారండి, అందరితో ప్రేమగా మాట్లాడతారు, అందరిని కలుపుకొని పోయే వ్యక్తులు అనమాట. నేనే బాగుండాలి, నేనే బాగుపడాలి కాదు, నాతో నలుగురు కూడా బాగుపడాలి అనుకునే రకం ఈ వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎప్పుడు కూడా అధైర్యపడరండి. పైకి ఏంటంటే కనుక నాకు ఈ బాధ ఉంది, ఈ కష్టం ఉంది, ఈ సమస్య వస్తుందని చెప్పుకోరు. కాకపోతే ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రం చాలా బాధపడతారండి, చాలా ఇబ్బంది పడిపోతారు. ఎవరికి చెప్పుకోలేరు. నా అనుకునే వాళ్లకు చెప్తే నన్ను చూసి నవ్వటం తప్ప వీళ్ళు ఏం నాకు హెల్ప్ చేయరు, నేను ఎవరితో ఏ సమస్యలు చెప్పుకోలేను అనుకోని ఏంటంటే కుమిలిపోతారనమాట. రాత్రిళ్ళు నిద్ర పట్టక సమస్యలు వచ్చి ఇబ్బంది పడి ఆలోచించుకొని ఏం చేయాలో అర్థం కాని అయోమయ స్థితిలో పడిపోయి ఏంటంటే ఎవరు పంచుకునే వాళ్ళు లేరన్నట్టుగా దిగాలుగా ఉండిపోతున్నారనమాట. కానీ మీకు దైవం తోడుగా ఉందండి. ఆ దైవం తోడుగా ఉన్నాడు కాబట్టి మీకు ఎలాంటి కష్టం వచ్చినా నష్టం వచ్చినా మనసు విప్పి చెప్పుకోండి. ఒక ఫ్రెండ్తో ఎలాగైతే మాట్లాడతారో ఆ దేవుడితో అలా మాట్లాడండి మనసు విప్పి. అలానే కాకుండా భగవంతుడితో మాట్లాడడం వల్ల భారం దిగిపోతుంది, ఏడుపు తగ్గిపోతుంది, అంటే దుఃఖం తగ్గిపోతుంది. అలానే కాకుండా సమస్యలు కూడా పోతాయి. ఆ భగవంతుడే ఏదో ఒక రూపంలో మనకు చక్కటి పరిష్కారాన్ని కూడా చూపిస్తాడని చెప్పొచ్చు. అందుకే మీరేంటంటే కనుక ఎప్పుడైనా సరేనండి నాకు ఎవరు లేరు, నేను ఒంటరివాడిని బాధపడకండి. మీకు భగవంతుడు ఉన్నాడు, మీ అందున భగవంతుడు ఉన్నాడు కాబట్టి మీకు మేలే చేస్తాడు, ఎప్పుడు అన్యాయం చేయడండి. మీరేంటంటే కనుక గుడ్డిగా అందరినీ నమ్ముతారండి. అదొక్కటే మీదేంటంటే మైనస్ పాయింట్ అనమాట. అందరినీ నమ్మి ఆ తర్వాత మోసపోతారు, ఆ తర్వాత బాధపడిపోతారనమాట. అందుకే గుడ్డిగా ఎవరిని నమ్మకండి. ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్మండి. కానీ అంతకు మించి మీరు నమ్మటం వల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది, ఇలాగే సమస్యలు వస్తాయి, ఒంటరి వాళ్ళు అయిపోతూ ఉంటారనమాట. కొంతమంది ఏంటంటే కనుకనండి మిమ్మల్ని నమ్మించి మోసం చేసేవాళ్ళు మీ చుట్టుపక్కలే ఉన్నారనమాట. అందుకే ఎవరితో ఎంతలు ఉండాలో అంతలనే ఉండండి. ఎవరిని అధికంగా నమ్మకండి, ఎవరిని నెత్తిన అంటే కూర్చోబెట్టుకోకండి.
ఎవరిని కూడా పొగడకండి. అలాంటి వాళ్ళే మిమ్మల్ని చాలా వరకు కూడా అనగదొక్కాలని చూస్తూ ఉంటారనమాట. ఇక మనం గమనించుకుంటే ఫ్యామిలీ పరంగా బాగుంటుందండి. ఫ్యామిలీ పరంగా ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఫ్యామిలీ పరంగా బాగా కలిసి వస్తుంది. సమస్యలు పోతాయి. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. విభేదాలు తగ్గిపోతాయి. అనారోగ్య సమస్యలు ఏంటంటే కనుక అంటే తగ్గిపోతాయండి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. వ్యాపార పరంగా బాగుంటుంది. వృత్తి ఉద్యోగం ఇదంతా కూడా బాగానే ఉంటుందండి. మనం గనక గమనించుకుంటే మీకు ఏంటంటే గనక వ్యాపార పరంగా కూడా మంచి లాభాలు రాబోతున్నాయి. ఎలాంటి నష్టాలు అయితే జరగవని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. అలాగే మీకు ఏంటంటే ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశం, బదిలీలు అయ్యే అవకాశం, ఉద్యోగపరంగా బాగా కలిసి వస్తుంది. బాసు నుంచి మీరు మంచి ప్రశంసలు అందుకుంటారు. పనిచేసే దగ్గర కూడా మంచి ప్రశంసలు అందుకుంటారండి. పనిచేసే దగ్గర ఏంటంటే పెండింగ్లో ఉన్న పనులు మొత్తం పూర్తయిపోవటం, ఒత్తిడి నుంచి కొంచెం రిలాక్స్ అవ్వటం, అలానే కాకుండా పనుల్లో కొంచెం హుషారుగా పనిచేయటం, ఇదంతా కూడా మీరు గమనించుకోగలుగుతారని చెప్పొచ్చు. 9 మనం గమనించుకుంటే 10వ తేదీ కూడా బాగానే ఉంటుంది, 11 బాగానే ఉంది, 12 కూడా బాగానే ఉంటుందన్నమాట. అలానే మీకు ఏంటంటే కనుక నమ్మిన వాళ్ళ వల్ల ఎప్పుడు కూడా మోసం అనేది జరుగుతుందండి, గుర్తుపెట్టుకోండి. అందుకే నమ్మకపోవడమే బెటర్. ఎవరి మాటలు పట్టించుకోకండి. ఎవరో ఏదో అన్నారని మనం ఫీల్ అవ్వటం, బాధపడటం ఇలాంటివి చేయకూడదండి. అంటే అననివ్వండి అన్నట్టుగా వదిలేయండి. మీకు ధైర్యము పట్టుదల ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎవరిని కూడా అంతగా పట్టించుకోవటం అవసరమే లేదనమాట. ఇక ఆ తర్వాత ఈ వృషభ రాశి వారికి ఏంటంటే కనుక ముఖ్యంగా మనం గమనించుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం లభిస్తుంది. అంటే వ్యాపార పరంగా కూడా బాగుంటుంది, వృత్తి ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా బాగుంటుంది, బిజినెస్ చేసే వాళ్ళకు కూడా బాగుంటుంది, రాజకీయ నాయకులకు కూడా బాగానే ఉంటుందండి. అందరికీ కూడా అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది. అంటే పర్ఫెక్ట్గా ఉందా అనుకోకండి, కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఎందుకంటే గ్రహాలు అన్నీ కూడా ఒకటేసారి మనకు అనుకూలించవు కదా. కొన్ని గ్రహాలు అనుకూలిస్తే కొన్ని గ్రహాలు ఏంటంటే అనుకూలించవండి. వాటి వల్ల ఏంటంటే ఇప్పుడు ఒక గంట బాగుంటే ఇంకో గంటకి ఏం జరుగుతుందో కూడా మనం చెప్పలేం. గ్రహస్థితి అలా మారుతూ ఉంటుందన్నమాట. అందుకే కొన్ని కొన్ని కష్టాలు అయితే ఉన్నాయండి. కొంచెం ఏంటంటే కనుక చెప్పాలంటే బాడీ పెయిన్స్తో బాధపడతారు. కొంచెం ఏంటంటే తల తిరగటం, చెప్పుకోలేని సమస్యలు అంటే కనుక డబ్బుకు సంబంధించిన సమస్యలతో ఇబ్బంది పడతారండి. ఎవరిని అడగలేరు, అడిగినా కానీ ఇచ్చేవాళ్ళు ఉండరు. సమయానికి ఏంటంటే కనుక డబ్బున్నా కానీ అది నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది. ఎందుకు మాకు ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు అన్నట్టుగా ఏంటంటే ఒక్కొక్కసారి అంటే భరించలేనంత నరకాన్ని కూడా చూస్తున్నారని చెప్పుకోదగ్గ విషయం అండి. కానీ మీరు బాధల్లో ఉన్నప్పుడు మాత్రం మీ దగ్గరకు ఎవరు రారు, ఎవరు కూడా మిమ్మల్ని ఓదార్చడు, మీకు ధైర్యం చెప్పే వాళ్ళు ఉండరు. అదే ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు, మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువర్గంలో కావచ్చు, బాధల్లో ఉంటే వాళ్ళని ఓదార్చడం, వాళ్ళని ఏంటంటే కనుక ఇలా బాగుండు అన్నట్టుగా వాళ్ళకి ఏదంటే భరోసా ఇవ్వటం ఇలాంటివి చేస్తారు. కానీ మీకు మాత్రం ఎవ్వరు కూడా ఎలాంటి అంటే ఇలా హెల్ప్ చేయటం కానీ ఇలాంటివి అయితే చేయరనమాట. ఇక ఈ వృషభ రాశి వారికి అయితే ముఖ్యంగా మనం గమనించుకుంటే ఈ 3 రోజులు కొంచెం బాగానే ఉంటుందండి. ఎక్కువగా ఆలోచించకండి. ఆలోచించటం వల్ల ఏంటంటే కనుక బాడీ పెయిన్స్ రావటం, కొంచెం ఆరోగ్యం క్షీణించటం ఇలా జరిగే అవకాశం అయితే ఉంటుంది. అది చూసుకోండి. మిగతా అదంతా కూడా బాగుంటుంది. ఇంటి పరంగా కూడా బాగానే ఉంటుంది, వృత్తి ఉద్యోగ పరంగా కూడా బాగుంటుంది. ఓకే, పదే పదే ఏంటంటే కనుక ఆలోచనలు పడిపోయి సరిగ్గా ఏంటంటే తిండి తిప్పలు లేక మీరే క్షీణించిపోతారు. మీకే ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు వస్తాయన్నమాట. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక రేపు మనకు కార్తీక సోమవారం ఉంది కదా, వీలుంటే ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి.
మీకు కొంచెం భారం తగ్గిపోతుంది, బరువు దిగిపోతుంది, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయన్నమాట. ముఖ్యంగా మీరు ఏంటంటే కనుక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. మిమ్మల్ని దరిద్రం పట్టి పీడిస్తుంది కదండి, దరిద్రం వల్ల మీరు సఫర్ అవుతున్నారు కదా, అందుకే స్నానం చేసే నీటిలో గంగా జలాన్ని కలుపుకొని స్నానం చేయండి. అలా చేయడం వల్ల ఏంటంటే కనుక ఆ నీటి ద్వారా మీ దరిద్రాలు పోతాయి. మీకు అద్భుతంగా ఏంటంటే కనుక కాలం కలిసి వస్తుంది, ఎలాంటి సమస్యలు అనేవి రావన్నమాట. ఇలా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించి ఇంట్లోనే విధంగా పూజ చేసుకోండి. లేదంటే శివాలయానికి వెళ్ళటం, కొబ్బరికాయ కొట్టడం, అలానే కాకుండా ఏంటంటే ఆ పరమశివుణ్ణి దీపధూప నైవేద్యాలతో పూజించటం ఇలాంటివి కూడా చెయ్యొచ్చు అనమాట. ముఖ్యంగా రేపు కార్తీక సోమవారం రోజున ఇలా స్నానం చేసిన తర్వాత ఆ పరమశివుణ్ణి చక్కగా పూజించి ఆ పరమశివుడికి ఒక 11 తులసి దళాలను మారేడు దళాలను సమర్పించండి. అలా సమర్పిస్తే ఏంటంటే కనుక మీకు మంచి ఫలితాలు వస్తాయి, మీ కోరిక తీరుతుంది, మీ కష్టం కొంచెం మీ నుంచి దూరం అయిపోతుంది అనమాట. అందుకే మారేడు దళాన్ని తప్పకుండా ఏంటంటే కనుక మీరు సమర్పించండి. మారేడు దళాలు ఒకవేళ లేకపోతే ఏంటంటే కనుక పరమశివుడికండి ఇలా మీరు అంటే చిన్న బెల్లం ముక్కని దీపం పెట్టడం, పుష్పాలను సమర్పించడం చేస్తే కూడా సరిపోతుందన్నమాట. ఇలా చేసేసుకోవటం వల్ల కూడా ఫలితాలు ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ విధంగా కూడా మీరు అంటే ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత తులసి కోట దగ్గర కూడా మీరు పూజ చేసుకోండి. దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళండి, ఆవు పాలతో అభిషేకం చేసుకోండి. ఆవు పాలు దొరకకపోతే నీళ్ళల్లో చిటికెడంత విభూతిని వేసి ఆ విభూతి కలిపిన నీటితో ఆ పరమశివుడిని పూజిస్తే పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి పరమశివుడు మీ కష్టాన్ని తీరుస్తాడని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా కూడా ఆచరించవచ్చు. అలానే కాకుండా 2 అరటి పళ్ళని ఏంటంటే కనుక ఆవుకు తినిపించండి. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆవుకు 2 అరటి పళ్ళను తినిపించటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందండి. శాస్త్రాల ప్రకారం ఈ వృషభ రాశి వారు రేపు ఏంటంటే కనుక కార్తీక సోమవారం రోజు ఖచ్చితంగా ఆవుని పూజించటం, ఆవుకు అరటిపళ్ళు పెట్టడం ఇలాంటివి చేసుకుంటే కష్టాలు దూరమైపోతాయి. అలానే కాకుండా మంచి లైఫ్ కూడా ఉంటుందండి. అందుకే ఇది కూడా మీరు ట్రై చేయవచ్చు అనమాట. ఇక తర్వాత వృషభ రాశి వారండి ముఖ్యంగా గమనించుకుంటే డబ్బు పరంగా ఏంటంటే కనుక కొంచెం ఇబ్బంది కలుగుతుంది కదా. ధన సమస్య తీరాలంటే కనుక ఒక తెల్లని కాగితం తీసుకొని దానిపైన 555 అని రాయండి. అంటే లేదంటే ఒక 10 రూపాయల నోటైనా సరేనండి తీసుకుని ఏంటంటే కనుక దానిపైన 555 అని రాసి ఆ 10 రూపాయల కాగితం కానీ లేదంటే మీరు రాసుకున్న వైట్ షీట్ ఉంటుంది కదా చిన్నది, అదైనా సరేనండి మీ దగ్గర పెట్టుకుంటే సమయానికి ఏంటంటే కనుక డబ్బు అందుతుందండి. ఎవరైనా అడిగితే డబ్బు ఇవ్వరని మీరు బాధపడతారు కదా, అలాంటి బాధలు అనేవి ఏంటంటే కనుక తగ్గిపోవటానికి అవకాశం ఉంటుంది. అడిగిన వెంటనే ఏదో ఒక రూపంలో ఆ భగవంతుడు మీకు ధనాన్ని సమకూరుస్తాడు. కాబట్టి నెంబర్ని రాసేసి పెట్టుకోండి. కానీ ఎప్పుడు పడితే అప్పుడు తీయటం, ఎప్పుడు పడితే అప్పుడు అంటే తీసి చూడటం చేయకూడదు. ఒకసారి పెడితే ఇంకా తీయాల్సిన అవసరం లేదనమాట. ఒకసారి పెడితే ఇంకా మీరు దాన్ని చూడాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి పెట్టేసి వదిలేయండి, సరిపోతుంది. మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇది మాత్రం తప్పక చేసుకోండి. ధనం లేక నరకం చూసే వాళ్ళకైతే డబ్బు రావటానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుందండి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ నెంబరు దైవానికి అంకితం చేయబడే నెంబరు 555 అనుకుంటాం, కానీ ఆ సంపాదన ఏంటంటే పెంచడానికి ఉపయోగపడుతుంది. సంపాదన లేక నరకం చూస్తారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక సంపాదన సమకూర్చడానికి ఈ నెంబర్ అనేది పనిచేస్తుందని ఇలా మనకు మీ యొక్క గ్రహస్థితిని బట్టి చెప్పబడుతుంది. అలానే మీ రాశిని బట్టి కూడా చెప్పబడుతుంది. కాబట్టి 555 అని రాసేసి మీ దగ్గర పెట్టేసుకోండి, సరిపోతుంది. ఎంతలా ఫలితం వస్తుందనేది మీరే చూడండి, మీరే ఆశ్చర్యానికి గురవుతారు. ఆ తర్వాత ఇంకేంటంటే కనుక చెప్పాలంటే మీకు ఈ 3 రోజులు కూడా బాగుంటుంది. కాకపోతే గుడ్డిగా ఎవరిని నమ్మి కూడా హెల్ప్ చేయకండి. అంటే ధనానికి సంబంధించిన హెల్ప్ ఉంటుంది కదా, అది చేయకండి. అలా గనక మీరు చేస్తే మోసపోతారండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే గనక చాలామంది కూడా మీ నుంచి డబ్బుని ఆశిస్తారండి. డబ్బు ఇస్తారేమో, కొంచెం క్లోజ్గా మాట్లాడదాం, ఏదైనా ఆపదలో ఉంటే ఆదుకుంటారు, జాలిగుణం ఎక్కువగా కదా అని ఏంటంటే లేని పోనివి చెబుతూ ఉంటారండి. అలా చెప్పినప్పుడు ఏంటంటే కనుక నా దగ్గర లేకపోతే, ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేకపోతే ఏమవుతుంది, నాకు తెలిసిన వాళ్ళు కదా నేను హెల్ప్ చేద్దామన్నట్టుగా మీ దగ్గర లేనప్పుడు కూడా ఏంటంటే వాళ్లకు డబ్బుని తీసిస్తూ ఉంటారు. అలా ఇవ్వటం వల్ల ఏంటంటే కనుక అవసరం కోసం, ఈ రోజు అవసరం ఉందని మీతో బాగా మాట్లాడతారా, రేపు అవసరం తీరిందని ఏంటంటే మిమ్మల్ని పక్కన పెడతారు. అందుకే ఏంటంటే వాళ్ళని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచండి. ధనం అయితే మీ చేతిలో గంట ఇస్తే మాత్రం మీ దగ్గరికి ఇంకా డబ్బు రాదనమాట. డబ్బు అడిగితే డైరెక్ట్గా లేదని చెప్పేయండి, ఏదైతే అది అవుతుంది. అందుకే ధనం అడిగితే నా దగ్గరనే లేదు, నాకే సరిపోవట్లేదు అన్నట్టుగా చెప్పేయండి మొహం మీద, ఏం కాదు. అలా చెబితేనే మంచిదనమాట. మీరు అలా చెప్పకనే ఏంటంటే కనుక ఇంతవరకు ఇన్ని సమస్యలు తెచ్చుకున్నారు. ఎంతోమంది మీ నుంచి డబ్బు తీసుకుని ఇవ్వని వాళ్ళు చాలామంది ఉన్నారు కదండి. చాలామంది కూడా మీ డబ్బుని తీసుకుని ఎగ్గొడతారు. అందుకే ఏంటంటే కనుక ఎవరు డబ్బు అడిగినా లేదని చెప్పండి. ఇక ఆ తర్వాత ఈ 3 రోజులు కూడా బాగానే ఉంటుంది, దైవానుగ్రహం కలుగుతుందండి. ఆ పరమశివుడు మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వబోతున్నాడు కాబట్టి ఆ పరమశివుడి దయ వల్ల ఏంటంటే మీ సంపాదన కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది. సంపాదించింది సరిపోతుంది, డబ్బు సమస్య తీరుతుంది, కష్టం అనేది తగ్గుతుంది. కొంచెం ఏంటంటే కనుక ఇప్పుడు పోయిన రోజుల కంటే కూడా ఇప్పుడు వచ్చే రోజులు కొంచెం బాగుంటుందండి, బాగా కలిసి వస్తుందన్నమాట. అన్ని విధాలుగా కూడా ఏంటంటే కనుక ఆదరాభిమానాలు పెరుగుతాయి, సంఘంలో గౌరవం పెరుగుతుంది. చీకొట్టిన వాళ్ళే అండి మిమ్మల్ని ఎవరైతే మోసం చేసి అన్యాయం చేసి మిమ్మల్ని అంటే నువ్వెంత అన్నట్టుగా మాట్లాడాడో అలాంటి వ్యక్తులు ఖచ్చితంగా మీతో మాటలు కలపకపోతే అడగండి. ఈ 3 రోజుల్లో కూడా ఏదో ఒక రోజు ఫోన్ చేయటం కానీ, మెసేజ్ చేయటం కానీ, సారీ చెప్పటం కానీ, మీ కాళ్ళు పట్టుకోవటం కానీ ఇలాంటివి 100% జరిగే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. అంటే మాట మాట కలిపి ఇంకా నాది తప్పైపోయింది, నన్ను అంటే క్షమించు, నేను తప్పు చేశాను అన్నట్టుగా ఏంటంటే కనుక వాళ్ళు ఒప్పుకుంటారనమాట. అందుకే ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్మాలి, అంతకు మించి నమ్మకూడదు. శత్రువు ఎప్పుడు శత్రువే అండి, మిత్రువు అంతా కాడనమాట. ఒకవేళ మారాడనుకుంటే మాత్రం మీకు తెలిసిపోతుంది కదా, అప్పుడు మీరు క్లోజ్గా మూవ్ అవ్వండి. కానీ మీరు ఎవరిని ఎంత ఉంచాలో అంతలోనే ఉంచండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక అలాంటి వ్యక్తులు మీ జీవితంలోకి మళ్ళీ రాబోతున్నారు. ఇది ఒకటనమాట. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్లకు వివాహం ఖచ్చితంగా జరుగుతుంది. గట్టిగా ప్రయత్నిస్తే వివాహాలు జరుగుతాయి. అలానే కాకుండా ఇంట్లో చాలా రోజుల నుంచి శుభకార్యాలు చేయలేదనుకున్నారు కదా, అలాంటి వాళ్లకు చిన్న చిన్న శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. అలానే ఏంటంటే చిన్న చిన్న పార్టీస్లో, ఫంక్షన్స్లో, శుభకార్యాలలో పాల్గొంటారు. కొంచెం దూర ప్రయాణాలు పడతాయి, ప్రయాణాలలో ఇబ్బందులు ఎదురవుతాయి, అది చూసుకోండి, జాగ్రత్త వహించండి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు గణపతి నామాన్ని తలుచుకుంటూ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళండి. అలా వెళితే ఆ గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు కూడా చేకూరుతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక డబ్బు సమస్య కోసం వెళ్ళేటప్పుడు ధనం లేక నరకం చూసి బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ధనానికి సంబంధించిన సమస్యల కోసం వెళ్ళేటప్పుడు లక్ష్మీదేవి అంటే తులసి కోట దగ్గరికి వెళ్ళి, అమ్మ వెళ్ళొస్తాను తల్లి, ఫలానా పని కోసం వెళ్తున్నామమ్మా, ఇది జరిగేలాగా చూడమ్మా అనేసి సంకల్పం చెప్పుకొని వెళ్ళండి. అలా కూడా మీకు ఏంటంటే కనుక తులసమ్మ అనుగ్రహం కలిగి ధనం వస్తుంది, ఐశ్వర్యం కూడా కలుగుతుందన్నమాట. ఇది కూడా మీకు చక్కగా పనిచేస్తుందని చెప్పొచ్చు. ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించడం వల్ల, చిన్న చిన్న పనులను చేయటం వల్ల మీకు బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందండి. మన గ్రహస్థితి సరిగ్గా లేనప్పుడు, మన స్థితిగతులు సరిగ్గా లేనప్పుడు మనం చిన్న చిన్న పరిహారాలు పాటిస్తేనే మనకేంటంటే గ్రహాల బలం అనేది పెరుగుతుంది, గ్రహస్థితి అనేది సరిగ్గా ఉంటుందన్నమాట. మనం ఏది పాటించకుండా ఏది చేసుకోకుండా మనం చేసుకుంటే మన జీవితం ఇలాగే ఉంటుంది. మనకు కష్టాలు వస్తూ ఉంటాయి, నష్టాలు వస్తాయి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కనుక విపరీతంగా కోపం వస్తుంది, ఏడుపు వస్తుంది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో కూడా ఉన్నారు కదా. కానీ ఏడుపు వచ్చినప్పుడు, కోపం వచ్చినప్పుడు భగవంతుడిని గట్టిగా తలుచుకోండి, సరిపోతుంది. ఆ భగవంతుడి అనుగ్రహం కలుగుతుందన్నమాట మీకు. ఇదైతే తప్పక ఈ చిన్న చిన్నవి ఆచరించండి. ముఖ్యంగా చూసుకుంటే పిల్లల పరంగా కూడా బాగుంటుంది, విద్యార్థులకు బాగా కలిసి వస్తుంది, విద్యలో బాగా రాణించగలుగుతారు, పోటీ పరీక్షల్లో ముందుంటారు, వృత్తి ఉద్యోగ పరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది, లాభాలు ఉంటాయి, మంచిగా అంటే బిజినెస్ అనేది డెవలప్ అవుతుంది, కొత్త పరిచయాలు ఏర్పడతాయి. కానీ ప్రయాణాలలో కొంచెం ఇబ్బంది ఉంటుంది. అలాగే కాకుండా ఏంటంటే కనుక ధనం కోసం మీ వెంట అంటే వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు, మీ ఫ్రెండ్సే అంటే డబ్బు ఆశిస్తున్నారు కాబట్టి వాళ్ళని కొంచెం దూరం పెడితే మంచిదనమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మీరు చేసే వ్యాపారం కావచ్చు, వృత్తి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, అక్కడ మీకు మంచి ప్రశంసలు కూడా లభిస్తాయి. 3 రోజుల్లో కొంచెం బాగుంటుందన్నమాట. అంతా మేము 100% అని అయితే చెప్పట్లేదు, కానీ ఒక 80% అయితే మీకు బాగానే ఉందండి, అంత ఇబ్బందులు అయితే లేవన్నమాట. కొంచెం ఏంటంటే డబ్బు చూసి ఖర్చు చేయండి, వృధా ఖర్చులు మరీ ఎక్కువగా చేసుకోకండి, వృధా ఖర్చులను తగ్గించుకోండి. వృధా ఖర్చులు తగ్గించుకుంటే మీ లైఫ్ బాగుంటుంది, ఇంకా మీరు లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతారు. అదే వృధా ఖర్చులు మీరు పెంచుకుంటూ పోతే ఏంటంటే కనుక లైఫ్లో ధనం అనేది సరిపోక ఇబ్బంది పడాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుందన్నమాట. ఇది కూడా మీరు గమనించుకుంటే సరిపోతుందండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మీకు విపరీతమైన నరదిష్టి ఉంది కదా, నరదిష్టికి నల్లరాళ్ళు సైతం పగులుతాయని మన పెద్దవారు చెబుతూ ఉంటారు. కాబట్టి నరదిష్టి పోవాలంటే మాత్రం ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. ఆవాల గురించి మనందరికీ తెలిసిందే కదా, ఆవగింజలు ఉంటాయి కదండి మన ఇళ్ళల్లో, అచ్చం ఆవాలే తీసుకోండి. ఒక తెల్లని పేపర్ తీసుకోండి. ఆవాలతో పరిహారం చేసుకుంటే వృషభ రాశి వారికి కష్టాలు కూడా పోతాయన్నమాట. అనుకోకుండా లైఫ్లో ఏంటంటే కనుక కష్టాలు వచ్చి పడుతూ ఉంటాయి. ఆ కష్టాల బారిన కూడా మీరు పడిపోతారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ కష్టాలు పోవటం లేదు, మమ్మల్ని పట్టి పీడిస్తున్న ఈ కష్టాల వల్ల మేము చాలా సఫర్ అవుతున్నామండి, కష్టాలు మాకే ఎందుకు వస్తున్నాయి కూడా మాకు తెలియదండి అన్నట్టుగా బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఒకటే స్పూన్ ఆవాలండి. కష్టాలు పోగొట్టుకోవాలన్నా, బాధలు పోవాలన్నా, బాగా కలిసి రావాలన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా ఉండాలన్నా సరేనండి, ఇలా నరదిష్టి కూడా పోవాలన్నా, దిష్టి దోషాలు ఏమున్నా సరే అవన్నీ కూడా పోవాలంటే కనుక ఒక స్పూన్ ఆవాలు తీసుకోండి. ఎలా తీసుకోండి అంటే కనుక గీతలు రాతలు లేకుండా తెల్లని కాగితం ఉంటుంది కదండి, అందులో ఏంటంటే కనుక ఒకటే స్పూన్ ఆవాలను తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు, బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. ఇలా ఆ పేపర్లో ఇదంతా కూడా పోసేసి పొట్లం కట్టి ఆ పొట్లాన్ని ఏంటంటే కనుక తల చుట్టూతా 11 సార్లు తిప్పి వాటిని డ్రైనేజ్లో పోసేయండి. ఇలా చేస్తే ఏంటంటే చెడు పోతుంది. ఏదైనా చెడు ప్రయోగం ఉన్నా సరే దాని నుంచి బయటపడతారు. ఇలా ఏదైనా కష్టం ఉంది, భరించలేకపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, ఆ కష్టాల నుంచి మీరు బయటికి రావడానికి ఈ పరిహారం కూడా మీకు పనిచేస్తుంది అనమాట. ఇది కూడా ఆచరించండి. ఇలా ఏంటంటే ఇది కూడా ఆచరించవచ్చు. ఒకవేళ డ్రైనేజ్లో పోయటం ఇష్టం లేకపోతే బయట అంటే ఏదైనా చెట్టు మొదట్లో తొక్కని ప్రదేశంలో పడేయండి. తల చుట్టూదా ఏంటంటే 11, 7, 3 సార్లు కూడా తిప్పుకోవచ్చు.
5 సార్లు కూడా తిప్పొచ్చు అనమాట. వెంటనే పరిహారం చేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి. కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోకపోతే మళ్ళీ చెడు మన దగ్గరే ఉండిపోతుంది. ఇది చెడుని తీసేయటానికి, కష్టాన్ని తొలగించుకోవటానికి, కష్టం అనేది లేకుండా మన దగ్గరికి రాకుండా అంటే కాపాడుకోవటానికి ఉపయోగపడే పరిహారం. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. దీనివల్ల మీకు మేలు జరుగుతుందండి. ఇది చేసిన తర్వాత మీకు అర్థమైపోతుంది, మీకు తెలిసిపోతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని అయితే అస్సలు వదులుకోకండి, మిస్ చేసుకోకండి, చెయ్యండి. మీకే మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఆవాలే కదా అనుకుంటాం, కానీ ఆవాల్లో అతీత శక్తి దాగుంటుంది. ఆవాల వల్ల ఏంటంటే కనుక మంచి చేకూరుతుంది. ఆవాల వల్ల మనకు సర్వ దరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మనకు అలాగే ఏంటంటే మన జీవితంలో ఉండే కొన్ని ఇబ్బందులు కూడా పోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకే ఆవాలతో చాలామంది కూడా అండి పరిహారాలు చేసుకుంటారు. ఆవాలు ఏంటంటే చెడుని కూడా తీసేస్తాయండి. కష్టాన్ని ఎలాగైతే తొలగిస్తాయో చెడుని కూడా మన దగ్గరికి రానివ్వకుండా తీసేయటానికి ఉపయోగపడతాయి. దిష్టి నుంచి కూడా మనం ఏంటంటే కనుక ఆవాలు కాపాడతాయండి. ఎప్పుడైనా బాగా దిష్టి కొట్టింది, మాకు నరదిష్టి ఉన్నప్పుడు అనుకుంటాం కదా మనము, అప్పుడు ఏంటంటే ఒక పేపర్లో ఒక స్పూన్ అన్ని ఆవాలు పోసి 11 సార్లు తల చుట్టూ తిప్పి ఆవాలను కాల్ చేస్తే అక్కడికక్కడే నరదిష్టి పటాపంచలు అయిపోతుంది. అక్కడికక్కడే మన దిష్టి దోషాలన్నీ కూడా పోయి మనకు మంచి జరుగుతుందని పురాణ గ్రంథాల్లోనే ఉందన్నమాట ఈ పరిహారం. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి, చాలా అద్భుతమైన పరిహారం. కాబట్టి ఎప్పుడైనా సరే ఎక్కువగా బాధలు ఉన్నాయన్నప్పుడు ఈ పరిహారం అయితే ఆచరించుకోండి. ఇక ఇలా ఏంటంటే కనుక ఈ 3 రోజులు కూడా అండి బాగానే ఉంటుంది, కానీ ఎవరితో కూడా విభేదాలు అంటే పెట్టుకోకండి, ఎవరితో గొడవలు పడకండి, ఎవరికి మీ పర్సనల్ విషయాలు చెప్పకండి, ఎవరిని ఎంతలో పెట్టాలో అంతలోనే పెట్టండి, ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. మీ చుట్టూదానే ఏంటంటే చాలామంది శత్రువులు ఉన్నారు, మీరు పాడైపోతే నవ్వేవాళ్ళు చాలామంది ఉన్నారు, మీరు బాగుపడితే మిమ్మల్ని చూసి ఏడ్చేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎవరికి ఎలాంటి విషయాలు కూడా చెప్పకండి. చెప్పకపోతేనే మీ లైఫ్ బాగుంటుందండి. ఇంకా.